అంటే ఏ విధమైన దోషాలు ఉన్నా కానీ అష్టదిగ్బంధనంతో మీరు కంట్రోల్ చేస్తారంటారు?
సాయిరామ్ సాయిరామ్. అంటేనమ్మా, ఒక గృహం కట్టుకున్న తర్వాత అందరు బాగుండాలి. ఎందుకంటేనమ్మా ఇల్లు గృహం కూడా మనిషి లాంటిదే. అయితే మనిషి లాంటి గృహానికి మనల్ని, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, అభివృద్ధిలో తీసుకురావాలని గృహానికి ఉంటుందమ్మా. కానీ ఆ గృహానికి vastu దోషములు ఉన్నప్పుడు కానీ తను ఏం చేయలేదు, ఆ దోషాలు మనం అనుభవించాలి. అందుకేనమ్మా ఒక మనిషి ఒక నెగటివ్ స్థలంలో వెళ్ళి కూర్చుంటే ఆ వైబ్రేషన్ ద్వారా తన జీవితాన్ని ఆగం చేసుకోగలడు. అదే మంచి vastu ఉన్న ఇంట్లో కూర్చుంటే అక్కడి నుంచి తన ఆలోచన గొప్ప గొప్ప ఆలోచనలు వచ్చేస్తాయి. అంటే ఒక చెడు స్థలం ఇచ్చేది నెగటివ్ రిజల్ట్స్ అండి. ఇప్పుడు ఉదాహరణ కొన్ని అంటే కొన్ని నెగటివ్ ప్లేసెస్లో ఎంతో మంది కూర్చుంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. అలాంటి ప్లేసెస్ ఏం చేస్తుందంటే అలాంటి నెగటివ్ ఆలోచనని కలగజేస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తుంటాను, ఒక తూర్పు ఆగ్నేయ వీధిపోటు ఉన్న ఒక స్థలం చూసాము. అక్కడ ఒక వ్యక్తి ఒక వ్యాపారం, ఒక రకమైన వ్యాపారం పెడితే పెడితే అది చాలా బాగుందని వెళ్ళి చూశాను. ఇక్కడ మీరు ఫలానా వ్యాపారం అయితే చాలా బాగుంటుందంటే పేరు ప్రతిష్టలు గావిస్తారు, డబ్బు బాగా వస్తుంది. కానీ ఈ పోటు వలన ఈ సంపాదించిన డబ్బు తర్వాత అంతా వృధా అయిపోతుంది, తర్వాత అంతా వృధా అవుతుంది. మేమేందంటేనండి రెస్టారెంట్స్ కావచ్చు, అన్నిటిని vastu చూస్తామండి, తప్పదు కదా. ప్రతి ఒక్కరు ఒక రెస్టారెంట్ పెట్టుకుంటారు, ఒక హోటల్ పెట్టుకుంటారు, వాళ్ళందరూ కూడా vastu చూపించినప్పుడు నేను సరైన సలహాలు ఇస్తూ ఉంటాను. అలాగే ఒక వ్యక్తి ఆగ్నేయ వీధి పోటు ఉన్న ప్లేస్లో, గురువారు ఇక్కడ మేము హోటల్ పెట్టుకుంటున్నాం, ఎలా ఉంటుంది మీరు నాకు సలహాలు ఇవ్వండి. తూర్పు ఆగ్నేయ వీధి పోటు, ఇక్కడ వంట చేస్తే వ్యాపారం బాగా అభివృద్ధిలో ఉంటుంది, నీచ పోటైనా బాగా బిజినెస్ ఉంటుంది, డబ్బు సంపాదించుకుంటాం. కానీ ఈ డబ్బు ఎందుకంటే ఎంత కష్టపడ్డా కూడా తర్వాత అదంతా వృధా అవుతుంది, కానీ సంపాదిస్తాం, ప్రజెంట్ అయితే వెళ్తుంటుంది. అలాంటి వీధి పోటులు ఉన్నప్పుడు కూడా నేను కంట్రోల్ చేసేస్తానండి, కంట్రోల్ ఆ దోషాన్ని కంట్రోల్ చేసేస్తుంటాను. అలా కాకుండా ఇప్పుడు ఆగ్నేయ వీధి పోటులో అది దొంగ వీధి పోటు కావచ్చు, కంటికి కనపడని ఒక చూపు రూపంలో వచ్చి తగులుతుంటుంది ఇట్లా క్రాస్గా వెళ్ళినప్పుడు, దానివల్ల కుటుంబ సభ్యులు ఏంటంటే క్యాన్సర్ లాంటివి వచ్చేస్తూ ఉంటాయండి. ఎన్నో చూశాను నేను, ఎన్ని ఇండ్లకు చూశాను. వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకునే అవకాశం మనకు ఉన్నది. ఇక మనం చూస్తేనమ్మా అష్టదిగ్బంధన ఎవరెవరు చేసుకోవచ్చు ఏంటిది అనేది మనం చూస్తేనమ్మా, అష్టదిగ్బంధన అనేది గృహాన్ని కాపాడుకునేది.
ప్రతి ఒక్కరు చేసుకోవాలండి, ప్రతి ముందస్తు జాగ్రత్తగా. ఇప్పుడు సమస్య ఉన్న వాళ్ళే చేసుకోవాలని లేదు కదండి. ఎందుకంటే ఒక ఇల్లు ఉన్నది, మన కొన్ని సంవత్సరాల నుంచి మనల్ని పీడిస్తుంది. అష్టదిగ్బంధన చేయంగానే ఏంటంటే నూతనంగా పీడించదు, కానీ పాత సమస్యలు కాస్త వెనక ముందైనా తగ్గిపోతూ ఉంటాయి. అంటే కొంచెం టైం పడుతుంది. కొంతమందికి త్రీ మంత్లోనే మంచి ఫలితాలు, కొంతమందికి టూ ఇయర్స్లో మంచి ఫలితాలు. అందుకని కాలర్స్ అందరు చెప్తూ ఉంటారు, గురుగారు మీరు వచ్చారు, మా అబ్బాయికి ఇక్కడ నేను చూశానమ్మా, వాళ్ళకి ఒక ఇల్లు కట్టుకున్నారు, సెవెన్ ఇయర్స్ అయింది, సంతానం లేక సెవెన్ ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నారు, డాక్టర్లు అంతా బాగుంది అంటున్నారు. నన్ను తీసుకెళ్లి చూపించినప్పుడు ఇది ఫలానా దోషం ఉన్నది, ఈ దోషాన్ని కంట్రోల్ చేసుకుంటే మీకు సంవత్సరం లోపు సంతానం కలుగుతుందని చెప్పి దీవించి వెళ్ళాను. వాళ్ళు కాల్ చేశారు, గురుగారు మీరు వచ్చారు వన్ ఇయర్ బ్యాక్, నా కొడుక్కి ఇట్లా సెవెన్ ఇయర్స్ నుంచి సంతానం లేదు, మీరు వచ్చి అష్టదిగ్బంధన చేశారు, మాకు సంతానం కలిగింది, టెన్ డేస్ అయిందని చెప్తుంటారు. ఎట్లా ఉంటుందంటేనమ్మా, అష్టదిగ్బంధన అనేది సర్వవాస్తు దోష నివారణ. భగవంతుడు ఒక్కొక్కరికి శక్తి ఇస్తారమ్మా. ఎందుకంటే ఈ స్వహస్తాలతో పవర్, హస్తవాసి అంటారు, పంటి నుంచి వచ్చే ఒక పవర్ మాట చాలా చాలా పవర్ఫుల్ అమ్మా. అందుకని భయంకరమైన ఇబ్బందులు కలుగుతున్నప్పుడు, భయంకరమైన అనారోగ్య సమస్యలు కలుగుతున్నప్పుడు, భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు, ఆ ఇంట్లో దుష్ట శక్తులు పీడిస్తూ ఉన్నప్పుడు, అంటే మన ఆరోగ్యం బాగుంటుంది కానీ ఆలోచన బాగుంటుంది, కానీ కొన్ని సమస్యలు వెంటాడుతూ ఉంటాయమ్మా. ఎందుకంటే అష్టదిక్పాలకులు ఎక్కడి నుంచి ఇబ్బందులు వస్తున్నాయో మనకు తెలియదు. అందుకేనమ్మా పెద్ద పెద్ద కాంప్లెక్స్ కావచ్చు, లేదంటే మనకు డూప్లెక్స్ హౌజెస్ కావచ్చు, డూప్లెక్స్ అమ్మ మంచి విల్లాలు కావచ్చు. అక్కడ ఏమవుతుందంటేనమ్మా, వీళ్ళు ఒక్కొక్కసారి ఒక విల్లాలో నివాసం ఉన్నప్పుడు మనం సంపద అంతా తరిగిపోతూ ఉంటుంది, హెల్త్ అండ్ వెల్త్ రెండు తరిగిపోతూ ఉంటాయి, రెండు తరిగిపోతూ. ఎందుకు అని చూస్తే కొంతమందికి ఈశాన్యం కట్ అయిపోతూ పోతూ ఉంటుంది, కొంతమందికి సింహద్వారం చూస్తే అందంగా లక్షల రూపాయలు పెట్టి పెడతారు, కానీ నీచ స్థానంలో సింహద్వారం ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా అసలు సింహద్వారానికి దిక్కుకి దిక్పాలకుడికి సంబంధం లేకుండా పెట్టేస్తారు. తూర్పు ఈశాన్యం కానీ ఉత్తర ఈశాన్యం తూర్పు రోడ్డు ఉన్నప్పుడు తూర్పు ఈశాన్యంలో సింహద్వారం కూర్చోవాలి. పార్కింగ్ కోసం వెనుకకు తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎల్లాకారంలో ఆగ్నేయం వంటగది ముందుకు పెరిగిపోతుంది, ఈశాన్యం తరిగిపోతుంది. అంటే కన్స్ట్రక్షన్ బ్రిక్ వర్క్ ఏరియా తగ్గిపోతుంది. బ్రిక్ అంటే మనం కట్టుబడి ఏరియా అంటారు, అది తగ్గిపోయి అలాంటి గృహంలో అనారోగ్య సమస్యలు, భయంకరమైన అనారోగ్య సమస్యలు ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఒక్కొక్కసారి భయంకరమైన పరిస్థితులు ఇంట్లో ఏర్పడుతూ ఉంటాయి.
మామూలుగా గురుగారు ఇంటికి కొన వరకు కూడా ఈశాన్యం కట్ అయితే మంచిదంటారా, అసలు పెరుగుకుంటూ పెరుగుతే మంచిదంటారా?
అంటేనమ్మా ఏదైనా మినిమం ఒక ఆరు అంగుళం ఈశాన్యం పెరుగుకుంటే చాలు, కనీసం ఒక బఠానీ గింజ పరిమాణం ఈశాన్యం పెరగాలి, తరగకూడదు. అలాగే నమ్మ స్థల దోషములు ఉంటాయి, కొన్ని ఈశాన్యంలో కట్ అయి ఉంటుంది, ఈశాన్యం కట్ అయి ఉంటుంది.
అవును.
ఆ ఇండ్లలో చూస్తే భయంకరమైన ఇబ్బందులు ఉంటాయి, చెప్పుకోలేని బాధలు ఉంటాయమ్మా. అప్పుడు నేను పోయి ఈశ్వర అనుగ్రహ అష్ట దిగ్బంధన చేసేస్తాం. ఇప్పుడు ఉదాహరణ చెప్తానమ్మా. ఇప్పుడు మనకు కరెంట్ లేదంటే లాంతర్ కూడా ఉపయోగపడుతుందా లేదా అమ్మా? అంతే కదా. అలాగేనమ్మా ఇక్కడ కూడా vastu దోషములతో అనా అనేక రకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు సర్వ vastu దోష నివారణ అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాం. ఇంకా నేను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా సమస్యలు నాకు చెప్తేనమ్మా, సో ప్రతి సమస్యలు నాకు గురువు గారు ఈ సమస్యలు ఉన్నాయని చెప్తే ఆ సమస్యల మీద వాళ్ళ పేరు మీద అష్టదిగ్బంధన చేసి వాళ్ళకు పంపిస్తుంటానమ్మా. అంటే ఒక్కొక్క గృహం మీద ఒక అందమైన ఇల్లు కట్టుకుంటాం, కానీ మన వాళ్ళే వస్తారు, చూస్తారు, చూడగానే ఈ I effect పడిపోతుంది, కళ్ళు ఎర్రబడిపోతుంటాయమ్మా. ఎక్కడి నుంచి ఆ గృహవాస్తులు తట్టుకోలేరు, తట్టుకోలేరు. గుమ్మడికాయ కడితే రెండు రోజులకి మూడు రోజులకి అవి ఎమ్మటే పండిపోవడము, పండిపోవడం, వాటిని గమనించకపోవడము, ఆ గుమ్మడికాయలు తీసేసి వెంటనే అది వెంటనే తీసేయాలమ్మా, అది రక్షిస్తాయన్నమాట, తీసేయాలి. అలాంటి జరుగుతున్నప్పుడు ఆ ఇంటి మీద నరఘోష, నర ఘోష, నరపీడ, శత్రువు పీడలు ఇప్పుడు ఉంటదమ్మా. ఎలా ఉంటుందంటే ఇప్పుడు మన వాళ్ళకు డబ్బు ఉంది, ధనం ఉంది, మనకు బాగలేదు కదా, మనకు పెడితే ఏమైంది అని ఒక ఘోష, కానీ అది మన ఇంటి మీద పడుతూ ఉంటుంది. వాళ్ళకి ఎంత ఉన్నా వాళ్ళది డిఫరెంట్ అంటే ఆలోచన అలా ఉంటుందమ్మా. అలాంటి ఆలోచన మన కుటుంబం మీద నెగిటివ్ ప్రభావం పడుతుంటుంది.
వైబ్రేషన్స్.
దాన్ని నరఘోష, నరపీడ, శత్రువు పీడలు అంటారు. వెంటనే గమనించి మనం ఏం చేయాలంటే అష్టదిగ్బంధన చేసుకోవాలి. అష్టదిగ్బంధనలో ప్రధానంగా నేను కట్టడి చేసేది నరఘోష, నరపీడ, శత్రువు పీడల్ని కట్టడి చేసి పడేస్తాను.
ఓకే.
అవి వా ఎన్ని అనుకున్నా మన ఇంటి మీదకి రాదు. మన ఇంటి మీదకి రానప్పుడు మన ఇంట్లో మనం ఉంటాం, మనం క్షేమంగా ఉంటాం, మన పిల్లలు క్షేమంగా ఉంటారు, ప్రశాంతతగా ఉంటారమ్మా.
అవును అవును, మనశ్శాంతి, మనశ్శాంతి బాగుంటుంది.
కానీ అలాగే దానితో పాడమ్మా దుష్ట పీడలు ఉంటాయి, కొన్ని దుష్ట గ్రహ పీడలు ఉంటాయి. ఎలా ఉంటుందంటే ఉదాహరణ చెప్తున్నా, ఊరికి దూరానికి ఒక ఇల్లు, ఊరంతా ఇక్కడ ఉంటుంది. మనం ఏం చేస్తే ఇక్కడ నుంచి ఊరు బయటకు షిఫ్ట్ అవుతుంటాం. షిఫ్ట్ అయ్యేటప్పుడు అది దక్షిణ స్థలమా, నైరుతి వైపు ఊరికి నైరుతిలో వెళ్తున్నామా, దక్షిణానికి వెళ్తున్నామా, పడమరకు వెళ్తున్నామా, ఊరికి ఈశాన్యం వెళ్తున్నామా, అది కొన్ని చూసుకోవాలి. కొన్ని కట్టుబడులు ఉంటాయమ్మా. లేదంటే కొత్తగా అంటే ఒక కాలనీ కానీ ఏదైనా ఏర్పడేటప్పుడు ఫస్ట్ టైం ఇల్లు కట్టుకునేటప్పుడు కొన్ని ఇబ్బందులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకని దూ ఏదైనా ఒక కొత్తగా వెంచర్ స్టార్ట్ అయినప్పుడు మొదట కట్టుకునే వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు ఉదాహరణకు టెక్నికల్గా కరెంటు మొదటే కావాలి, డ్రైనేజ్ వ్యవస్థ కావాలి, ఇవన్నీ కావాలి, ఎన్ని బాధలు ఉంటాయో వాటితో పాటు అక్కడ ఉన్న పొలిమేర దేవతలు కావని, మైసమ్మలు కావచ్చు, పోలేరమ్మలు కావచ్చు, ఇలాంటి ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి, ఎన్నో రకాల దుష్ట శక్తులు ఉంటాయి. మేలు చేసుకునే చేసే అమ్మవార్లు కూడా ఉంటాయి, మేలు చేసే మేలు చేసే వాటిని గుర్తించేసి కాపాడుకొని మనము మన కుటుంబాన్ని కాపాడుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే.
నేనంటాను మీకు భయంకరమైన అంతు చిక్కని vastu సమస్యలు పీడిస్తూ ఉన్నప్పుడు కూడా నేను అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేసేస్తాను.
కంట్రోల్.
కానీ ఎక్కడ కూడా బిల్డింగ్ని కూలగొట్టే అవకాశము ఇవ్వను. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అష్టదిగ్బంధన చేసి కొరియర్ ద్వారా కూడా.